Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక లేఖన భాగాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి చూసుకున్నట్లయితే రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం మనం చూస్తే, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లా జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. ఇక్కడ హిజ్కియా కోసం మనం చూసినట్లయితే హిజ్కియా ఏ విధమైనటువంటి ప్రార్థన చేశారో దేవుని సన్నిధిలో, తనకు మరణకరమైనటువంటి రోగము వచ్చినప్పుడు భక్తుల చేత ఏ విధముగా దేవాతి దేవుడే నువ్వు మరణం అవుతావు, నీళ్లు చక్కబెట్టుకొని ఏ విధంగా మాట్లాడారో, మరలా మరుక్షణమే దేవునికి కనికరమును కలిగించి మరలా కొన్ని సంవత్సరముల ఆయుష్ను పొడిగించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం హిజ్కియా భక్తుని జీవితంలో కదా. ఎందుకు ఒక ఒక వ్యక్తి జీవితంలో ఆయుష్ను పొడిగించేటంతగా దేవుడు తన హృదయాన్ని కదిలి దేవుని హృదయాన్ని కదిలింప చేసేటంతగా హిజ్కియా భక్తుడు ఏ విధమైనటువంటి ప్రార్థన చేశారు? దేవుడు ఎందుకు ఆ యొక్క ప్రార్థనను అంగీకరించి వెంటనే జవాబిచ్చారు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు, భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు, ఏమని ప్రార్థన చేస్తూ ఉంటున్నారు? యెహోవా యథార్థ హృదయుడవై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లా జరిగించుతునో కృపతో నన్ను జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఇక్కడ ఈ విధమైనటువంటి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కన్నీళ్లు విడుచుచు అని ఒక మాట స్పష్టముగా ఉంది. దేవునికి నిజముగా కన్నీళ్లు విడిస్తే, ఒక వ్యక్తి కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేస్తే దేవుడు మనసు తట్టుకోలేదండి, వెంటనే జవాబులు ఇవ్వగల సామర్థ్యుడు. ఎన్నో ప్రార్థనలకు ఎన్నో ప్రార్థనలకు జవాబులు రాకపోవడానికి రీజన్ ఇదే, వారు హృదయాంతరంగములో నుంచి ప్రార్థించకపోవడము, కన్నీటితో ప్రార్థించకపోవడమే వారు అనేకమైనటువంటి జవాబులను పొందుకోలేని స్థితిలో ఎంతోమంది జనాంగాలు ఉంటున్నారు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ప్రభువా, ఒకప్పుడు నేను నీ సన్నిధిలో ఏ విధమైనటువంటి జీవితాన్ని జీవించాను, ఒకప్పుడు నీ సేవలో నేను ఏ విధముగా నడుచుకున్నాను, ఒకప్పుడు నేను నీ సన్నిధిలో నీకు అంగీకారముగా ఏ విధముగా నేను బ్రతికాను ప్రభువా, నువ్వు యథార్థ హృదయుడు కదా దేవా, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకొని నీ కృప ద్వారా ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను నీ సన్నిధిలో ఒకప్పుడు నేను ఏ విధంగా జీవించానో అని అక్కడ తను ముందు స్థితిని జ్ఞాపకం చేస్తూ కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా హిజ్కియా భక్తుల జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం కదా. నిజముగా మన నిత్య జీవితంలో చూసినట్లయితే కూడా ఒకప్పుడు దేవుని సన్నిధిలో బహుబలంగా వాడబడిన వారు, ఒకప్పుడు దేవుని సన్నిధి అంటే పరుగు పరుగులు పరుగు పరుగున తీసిన వారు, ఒకప్పుడు సమయానికే దేవుని సన్నిధిలో కనబడేవారు. కానీ నేటి దినాల్లో దేవునికి దూరమై దేవుడు అంటేనే భయం లేని స్థితిలో, హిజ్కియా అయితే ప్రార్థన చేస్తారు, ప్రభువా నేను నీ సన్నిధిలో ఒకప్పుడు ఏ విధంగా నడుచుకున్నాను, ఆ స్థితిని గతిని మరల నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థించారు. కానీ నేటి దినాల్లో ఆ విధంగా ప్రార్థించగలుగుతున్నామా? హిజ్కియా భక్తుని వలె ఆ విధమైనటువంటి ప్రార్థన జీవితము లేకయే ఇష్టానుసారంగా ఉంటూ దేవునికి దూరముగా బ్రతుకుతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు కదా. ఎన్నో మరణ పడకల మీద నుంచి దేవుడు విడిపించిన కూడా కృతజ్ఞత లేని వారి వలె బ్రతుకుతూ వస్తూ ఉంటున్నారు. ఇక్కడ హిజ్కియా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నారు, ప్రభువా నీ సన్నిధిని నేను ఒకప్పుడు ఏ విధంగా నడుచుకున్నానయ్యా, ఒకప్పుడు నీ సన్నిధిలో నేను ఏ విధంగా జీవించాను ప్రభువా, దయచేసి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని అని ఆ విధమైనటువంటి ప్రార్థన చేసిన వెంటనే మరుక్షణమే దేవాతి దేవుడు మరలా ప్రవక్తను పంపించి నీకు ఆయుష్ పొడిగించబడ్డది, నువ్వు మరలా బ్రతుకుదు అని చక్కగా మరలా శుభవార్తను పంపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. నిజంగా మన నేటి దినాల్లో కూడా ఆ విధమైనటువంటి ప్రార్థన జీవితము లేక, కన్నీటి అనుభవము లేక, కన్నీటితో ప్రార్థించే మనస్తత్వాలు లేక ఎన్నో ఆశీర్వాదములను ఎన్నో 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 పోగొట్టుకున్న స్థితిలో నిజముగా నా మన జీవితాలు ఉంటున్నాయి. ఆ జీవిత విధానం ఉండకుండానట్లు నేటి దిన దినమందైనను పశ్చాత్తాపముల నుంచి హృదయాంతరంగములో నుంచి దేవునికి మొరపెడుతూ కన్నీళ్లు విడిచుచు ప్రార్థన చేసే అనుభవాన్ని మనం నేర్చుకుందామా? నేర్చుకుంటే చాలా బాగుంటుంది కదా. దేవుడు ఇచ్చే ఆశీర్వాదములను, ఐశ్వర్యమును, సంతోషమును మనం పొందుకునే వారిగా ఉంటాము. కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దేవా, కన్నీటితో విత్తువాడు అద్భుతమైనటువంటి పంటను కోయును అని నీ వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుంది ప్రభువ. నిజముగా నీ సన్నిధిలో కన్నీరు లేక, పశ్చాత్తాప అనుభవము లేక ప్రభువ మా జీవితంలో ఎన్నో ఆశీర్వాదములను ప్రభువ పోగొట్టుకుంటున్నాం తండ్రి. నీ కృప ద్వారా హిజ్కియా భక్తుడు తను మునుపు చేసిన క్రియలన్నిటినీ నీ సన్నిధిలో ప్రభువ పశ్చాత్తాపము చేత మోకరించినప్పుడు మరల కొన్ని సంవత్సరముల ఆయుష్ను మీరు పొడిగించిన దేవుడవయ్యా. మా జీవితాల్లో కూడా ప్రభువ మీరు అదే కార్యములను జరిగిస్తారని నమ్ముతున్నాం దేవా. అట్టి ప్రార్థన జీవితమును నాలో మాలో ఉంచి దేవాని నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్రైజ్ లార్డ్. అందరికి ప్రైజ్ లార్డ్.